ఎలా ఉన్నావు
పెట్టు
I'm good thank you
game changer trailer చూసావా
ఫేమస్ మధ్యలోకి వెళ్ళు.
super ఉంది అసలు ఒక హాలీవుడ్ రేంజ్ లో ఉంది
ట్రైలర్ మధ్యలో వెళ్ళరా
సినిమా ఎలా ఉండబోతుంది
సూపర్ డూపర్ హిట్ కాబోతుంది శంకర్ గారి సినిమాలు అంటే అందరూ తెలుసు కదా ఒక జీన్స్ ఒక రోబో లాగా ఇది కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది
ఆ, అంతే అంటావు ఆడియన్స్ అందరికి బాగా తగిలిద్ది అంటావా సినిమా
తమన్ ఎవరు మా తమను కలిసారు కదా వెళ్ళి తమన్ మ్యూజిక్ మామూలుగా ఉంటుందా ఆ
బాగా కొట్టాడు తమను
ఫేమస్
అలాగే అంజలి
ఆ, ఆ.
అవ్వాలంటే పక్క నుంచి ఒకళ్ళకి మాట్లాడాలి
అంజలి గారు వైఫ్ క్యారెక్టర్ దీంట్లో
ఆ, ఏంటో తెలియదు నాకు కియారా అద్వానీ లవర్ అనుకుంటా అంజలి వైఫ్ అనుకుంటా
అంతేగాని పక్కన వచ్చేసి ఇలా నుంచో
ఆ, జాగ్రత్త అవును
అందులో మొత్తం నాలుగు రోల్స్ ప్లే చేస్తున్నాడు కదా ఆ ఎంబీబీఎస్ చదివే ఒక స్టూడెంట్ లాగా ఒకటంట IAS officer IPS officer politician మొత్తం ఫోర్ షేడ్స్ ఉంటాయి అంటున్నారు సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే
ఉమ్. మరి ఈ పండగ కోసం వెంకటేష్ గారు వస్తున్నారు ఇటు బాలయ్య బాబు గారు వస్తున్నారు రామ్ చరణ్ గారు ఏంటి ముగ్గురు మీద పోటీ ఏదో లెగ్గిద్ది అంటారు
మూడు సినిమాలు హిట్ అవుతాయి ఎందుకంటే మూడు డిఫరెంట్ సబ్జెక్ట్స్ డిఫరెంట్ స్టోరీస్ కదా వెంకటేష్ అంటే ఆయన ఫ్యామిలీ హీరో ఆయన సినిమా ఎలాగో హిట్ అవుతుంది బాలకృష్ణ దబిడి దిబిడే సాంగ్ అయితే చాలా నచ్చింది నాకు
ఆ. <laughs> తబిడి దిబిడి చాలా మంది బాగాలేదు అంటున్నారు ఆ.
ఇప్పుడే చేశాను ఆ పాట పాటకు డ్యాన్స్ మా ఇద్దరం చేశాము అలాగే
సేమ్ బాలయ్య బాబు చేసినట్టుగానే చేసావా
ఆయనతో నేను ఎలా చేస్తాను ఆయన సూపర్ స్టార్ నేను youtube స్టార్ తేడా ఉంది.
ఆ. ఆ. ఏదైనా స్టారేగా
చాలా
ఎవరు అని అడగండి ఇది అడగండి ఎవరు అని
లేలే వాళ్ళందరూ మాకు ఇన్స్పిరేషన్
ఆ.
మళ్ళీ ఎవరు
ఈ లవ్ ఈయనకి లవర్ కావాలంటే ఎవరైనా ఉన్నారు మీలో
ఆల్రెడీ చూపిస్తుందిగా ఫోటోలు ఎవరని
వీళ్ళు ఎవ్వరూ నచ్చలేదు ఈ వీడు బాగున్నాడు.
ఈ నచ్చాడా వావ్ సూపర్ చాలా
నాకు ఓకే
ఏ ఈయనకు ఓకే అంట లక్ష్మప్ప
బాగున్నాడు
సరే ఉండరు
వచ్చిందా కోతి అటు ఎదురుగుంటది కోతి ఇంకా next question please
ఆ. ఆ. వచ్చింది వచ్చింది next Venkatesh గారు ఫ్యామిలీ సినిమా అని అందరికీ తెలిసింది కానీ ట్రైలర్ చూస్తుంటే యాక్షన్ అనిపిస్తుంది ఆ గన్నులతో ఆ ఫైట్ ఏంటి అదంతా కూడా ఒక యాక్షన్ మూవీలా కనపడుతుంది
వేసాడు వేసాడు వేసాడు
వెంకటేష్ సినిమా ఎప్పుడు యాక్షన్ ఫిల్మ్స్ చాలా తక్కువ ఉంటాయి ఆయన అన్ని ఫ్యామిలీ సబ్జెక్ట్స్ ఉంటాయి ఆల్రెడీ పెళ్ళంతో ఒక పాట కూడా పాడుతున్నాడు కదా సో అది యాక్షన్ ఫిల్మ్ అని నేను అనుకోను ఫ్యామిలీ డ్రామా అని అనుకుంటున్నాను
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థం చేసినప్పుడల్లా నా పేరే జ్ఞాపకం రావాలి
డాకు మహారాజ్ అనేది మాత్రం అది ఇది యాక్షన్ ఫిల్మ్ అనుకుంటున్నాను ఇది యాక్షన్ ఫిల్మ్ అనుకుంటున్నాను ఇది రాబిన్ హుడ్ స్టోరీ అంటున్నారు అనమాట అంటే డబ్బులు వాళ్ళు దోచుకోవడం దోచేసి పేదవాళ్ళకి పంచే స్టోరీ అంటున్నారు నాకైతే తెలియదు స్టోరీ ఏంటంది కాకపోతే మూడు సినిమాలకు కూడాను హిట్ కావాలని కోరుకుంటున్నాను
ఆ, ఆ, ఉమ్. హండ్రెడ్ పర్సెంట్ హిట్ అయ్యిద్ది అంటారు ఈ పండక్కి
ఖచ్చితంగా అలాగే పుష్ప టూ కోసం ఇప్పుడు నేను మాట్లాడాలి నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు అల్లు అర్జున్ మొత్తం అన్ని రికార్డులు బదులైపోయాయి ఇండియాలో బాహుబలి రికార్డులు కూడా
ఉమ్,
పార్కు ఉంటా
రా బాబాయ్ వస్తే నిలబడి ఇక్కడ.
ఆ వచ్చునా?
ఉమ్. ఏ సీరియల్ పడే ఏయ్.
ఆ. సో నిజంగా చాలా బాబాయ్ రా.
ఉమ్. సిగరెట్ పడేమన్నా
అదే సింహం.
భయ్యా పుష్ప టూ మొత్తము ఇండియాలో ఉన్న రికార్డులన్నీ బద్దలు కొట్టేసింది. చాలా హ్యాపీగా ఉంది. Congratulations to Allu Arjun and Sukumar. Almost వాళ్ళు రెండు వేల కోట్ల దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ దంగలు అన్నారు, అదంతా ఫేక్, అదంతా చైనాలో చైనాలో కలెక్షన్స్ అది ఇది అన్నారు, కానీ దంగలు అయితే మాత్రం అది ఫేకే.
కింద పడుతుంది కింద పడుతుంది.
బాహుబలి ఒరిజినల్ పద్దెనిమిది వందల కోట్లు, బాహుబలి టూ, బాహుబలి టూ రికార్డులు, దంగల్ రికార్డులు అన్ని బద్దలు కొట్టేసింది, దగ్గరికి వెళ్ళిపోయింది. సో వందేళ్ళ వందేళ్ల చరిత్ర గల మన టాలీవుడ్ లో కూడా ఫస్ట్ టైం నేషనల్ అవార్డు తీసుకొచ్చాడు బెస్ట్ హీరోగా.
అరే నీకు కరోనా వచ్చింది దింగండి
ఇక డ్యాన్స్ అంటే చెప్పనవసరం లేదు కదా, ఆంధ్ర మైకేల్ జాక్సన్ ఏంటి, ఇండియన్ మైకేల్ జాక్సన్ అని కూడా అనొచ్చు. సో ఆయన్ని కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు ఈ మధ్య. సో ఆయన ఇబ్బందులన్నీ తొలగాలని కొత్త సంవత్సరంలో ఆయన హ్యాపీగా ఉండాలని, అలాగే పుష్ప త్రీ కోసం రెడీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను thank you.
thank you.